అంతర్గ్య మండల కేంద్రంలో విమానాశ్రయ ప్రతిపాదిత స్థలాన్ని గురువారం ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా సభ్యుల బృందం పరిశీలించింది గోలివాడ గోదావరి నది పరివాహక ప్రాంతంతో పాటు పెద్దంపేట్ రామగుండం రైల్వే స్టేషన్ ఎల్లంపల్లి ప్రాజెక్టు పరిసరాలను బృందం సభ్యులు పరిశీలించారు ఎయిర్పోర్ట్ అథారిటీ సభ్యుల వెంట జిల్లా రెవెన్యూ పోలీస్ అధికారులు ఉన్నారు స్థల పరిశీలన అనంతరం ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని అధికారులు చెప్పారు

सुरेश चप्पू सर सर दिस लाइन सर ऑल हाई टेंशन लाइन सर दिस डॉटेड सर्किल सर ऑल कन्वर्टर ऑल फोरनेट के भी डबल सर्किट लाइन ओके डाइवर्शन फ्रॉम द फोटो था तो It should be thousand five hundred. Yes. Yeah. The runway is like this, na? No. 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 Yes. What I what this I was height also will be there. No structure of uh, more than what uh, what uh, famous. Four to there within this. Yes. Board. Yes. Uh, yeah. Four thousand between three, three one, one five, five to four kilometers, four three. kilometers three. maximum forty five. Uh, this is pambos. Structures here. Fifty yeah. meter height. Uh, lightning mast. Fifty meter. Fifty meter. Fifty meter. Fifty ए इरिगेशन द मेन इशू इज दिस हाइट एंड व्हाट इज योर प्लान एवरीथिंग विल बी डायवर्टेड विल लॉन्च राइट टू द पावर गेट यू वांट टू डायवर्ट इट्स अ बिग टास्क वी हैव या फिर ये पूरा हार्वेस्टेड अब बनके नो अदर अदर ये आर्ट कट भी है ठीक है मैं अच्छा बंद करो बंद करो ఈరోజు మనకు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి టెక్నికల్ టీం వాళ్ళు ఏదైతే మనం గతంలో ఎయిర్పోర్ట్ కోసం ప్రతిపాదనలు పంపించినామో ఆ సైటు విజిటింగ్ కోసం రావడం జరిగింది దానికి సంబంధించి టెక్నికల్ ఫెసిబిలిటీ అలాగే వివిధ విషయాల మీద ఈరోజు ఈ స్థలాన్ని సందర్శించి వాళ్ళు తదుపరి నిర్ణయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇక్కడ అంతర్గాములో ప్రపోజ్ చేసినటువంటి ఈ సైట్ దగ్గర ఈ అంతర్గామం రాయదాన్ని ఈ విలేజెస్ అన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది ఈ కి సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ వివరాలను కూడా చూడడం జరుగుతుంది పరిశీలించడం జరుగుతుంది థ్యాంక్ యూ